హలో అండి, welcome back to Bunny TV. నేను మీ జ్యోత్స్న యోగేంద్ర. ఎలా ఉన్నారండి అందరూ? చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీ ముందుకు ఒక సూపర్ రెసిపీతో అయితే వచ్చేసానండి. ఇది టమాటో రైస్, చాలా సూపర్గా ఉంటుందండి. దీనికోసం ముందుగా కొద్దిగా బియ్యం అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి. టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలండి ముందే. ఫస్ట్ ఆయిల్ వేసేసి పోపు దినుసులన్నీ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న అన్నీ ఆయిల్లో వేసుకొని అలా ఒక్కసారిగా కలుపుకోవాలండి. ఇందులోకి కొద్దిగా పసుపు, కారం కొద్దిగా వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసుంటాం కాబట్టి. కొద్దిగా ధనియాల పౌడరు, ఇది వచ్చేసి హోల్ గరం మసాలా అండి, ఇది వచ్చేసి ఉప్పు వేసేసుకొని అలా కలిపేసి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, ఎక్కువసేపు అవసరం లేదండి. జస్ట్ మనం వెజిటేబుల్స్ కట్ చేసే లోపు మనం నానబెట్టేసుకోవాలన్నమాట రైస్ని అయితే.
నాకు ఏడుపు వస్తుందిరా.
అలా రైస్ కూడా అందులో వేసేసి ఒక్కసారి అలా కలుపుకొని మనం ఈ కప్తో 2 కప్స్ రైస్ తీసుకుంటే 4 కప్స్ వాటర్ అయితే వేసుకోవాలండి. కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు. సేమ్ 1 కప్కి 2 కప్ అనమాట. నేను 2 కప్ రైస్ తీసుకున్నాను కాబట్టి 4 కప్ వాటర్ అయితే వేసాను. చూడండి,
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
మనం మూత మూసి విజిల్ అయితే పెట్టుకోవాలి. ఇది మనం లంచ్ బాక్స్లో కూడా ప్రిపేర్ చేయొచ్చండి, ఎందుకంటే 5 మినిట్స్లో అయ్యేదే కాబట్టి. ఒక 3 విజిల్స్ అయితే మనమైతే పెట్టేసుకుందాము.
A few minutes later.
night time పప్పు అన్నం లేకున్నప్పుడు కూడా మనం ఇది అలా వండేసుకొని పెరుగు వేసుకొని తినేయచ్చు. వావ్, విజిల్ తీసేసి చూస్తే చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా అంటే ఉంటుందండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. Thank you so much అండి.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
వీడియోస్ లైక్ చేయండి.
ప్లీజ్ అప్లై చేయండి.